ఇక్కడ అనుభవం ఏముంది? స్పర్శ జ్ఞానం. స్పర్శ మాట్లాడుతుందా? పంచభూతాలు మాట్లాడదా? అణువులు మాట్లాడవు కదా అన్న ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో స్వయం గమనికనందు నీకు నొప్పి లేదు. తానంటే స్వయం గమనిక సాక్షి ఆకారంగా లేదు, తలగా లేదు. అంటే సాక్షితో గమనించిన తల ఆకారంగా సాక్షి లేదు. జ్ఞానంతో గుర్తించినటువంటి తల తలగా జ్ఞానం లేదు. ఎరుకతో అంటే కాన్షియస్తో, స్పృహతో, జ్ఞాపకంతో గుర్తించిన తలగా ఎరుక లేదు. పోనీ మనసు, మనసు గుర్తించి గమనించి తెలుసుకున్న లాగా ఉన్నప్పుడు మనసు పుట్ట తీయలేక వెలుతురు కాదు, చీకటి కాదు, అవయవాలు లేవు కదా దానికి. తలాకారం ఎరుకకుందా, సాక్షికుందా తలాకారం? నరాలు, పుర్రె, ఈ మెదడు, శరీరము, లోపల అవయవాలు ఇవన్నీ లేవు కదా. ఇవి వచ్చి పోతున్నాయి. అంటే వచ్చిన తలనొప్పి పోతుంది, పోయిన తలనొప్పి వస్తుంది, ఇవి రాకపోతాయి. అదే అనారోగ్యం, ఆరోగ్యం. అప్పుడు నువ్వేమంటే స్వయం గమనించు. ఆ స్వయం గమనించడం ఏమిటి? ఎనస్థీషియా ఇచ్చినట్టుగా దానికైతే ముద్దువారి శరీర స్పర్శ లేకుండా హాయిగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? ఈ వాయు కణాల వల్ల ఆ రాపిడి వల్ల సూర్యుడికి మన కిరణాలు పడిపోతుంటే ఎలా అయిందో, నువ్వు స్వయం గమనికతో ఉంటూ ఈ అనుకునేవాడు నొప్పి దగ్గర గమనించు. అనుకునేవాడు ఎక్కడ గమనించాలి? నొప్పిని. అనుకునేవాడు ఎలా ఉన్నాడు? స్వయం గమనిస్తూ ఉన్నాడు. అంటే తానే ఎరుక, ఎరుకతో గుర్తించిన నొప్పిని చూసి ఈ అనుకోవటాలన్నీ చేస్తా అవన్నీ తగ్గిపోతాయి. ఆ నొప్పి ఉందో లేదో కూడా తెలియదు. ఈ విధంగా నువ్వు కొన్నాళ్ళు చేసి దీనికి తగినట్టుగా ఆహార మార్పులు ఉంటే, ముఖ్యంగా ఆకుకూరలు, తోటకూర, మరి ఈ ఆకు ఏది పనగంటి ఆకు అది తీసుకుంటే ఎంత క్యాటాట్లు ఉన్నవాడు పవరికైనా కూడా కరెక్ట్గా ఒక నెల రోజులు పడతాయి. అలాగే మెంతులు, జీలకర్ర నీళ్ళలో నానేసి పొద్దున్న తాగటం ఇలాంటివి ఉంటాయి. నేను రేపు చూపిస్తాను, నేను తీసుకుంటున్నా ఇప్పుడు. ఇప్పుడు నా ఎనభై ఒక్క రోజు ఎనభై ఒక్క నడుస్తున్నాయి నాకు లేదు ఆహారం అది. కాబట్టి ఆహారం మార్పులు ఉండాలి. గమనికతో నిన్ను గమనిస్తూ ఉంటే ఆటోమేటిక్గా నీకు అనుభవంలో వస్తుంది. ఇలా ఉంటే చాలు. సరే, ఇప్పుడు ప్రయోజనం ఏం సిద్ధించింది? నీ సహజ స్వరూపం తత్వం సత్ అంటే ఎప్పుడు ఉన్న సత్యమే, సత్యమే ఉన్నది చిత్. ఆ సత్యం ఎలాగుంది? దేశం, కాలం, వస్తువులతో సంబంధం లేకుండా తను తానే తానున్నదని అందు ఉనికి మాట్లాడుతుందా? ఉనికితో ఉనికి గమనించదు, గుర్తించే మాట్లాడుతుంది.
అలాగే చిత్తు చైతన్యం తను తాను గుర్తించి గమనించి తెలుసుకుంటుంది, కానీ అనుభవం మాట్లాడుతుందిగా. అప్పుడేమైంది? తెలివి మాట్లాడుతుంది, ఎరుక మాట్లాడుతుంది, జ్ఞానం మాట్లాడుతుంది, గుర్తిస్తుంది, గమనిస్తుంది. ఆ లక్షణంతో ఉంటే నీ స్వరూపం పరిపూర్ణ మౌన ఆనందంగా స్వేచ్ఛతో ఉన్నావు కదా. ఎప్పుడైతే నీకు స్వేచ్ఛతో అది పెరిగిందో, దృఢమైందో, శరీర స్పర్శ ఆగిపోతుంది. వాయు కణాలు వాటికేమో సర్దుతూ రోగ పదార్థం ఏమవుతుంది? ఒక చెట్టు దగ్గర మర్రి చెట్టు విత్తనాలు ఆకులు పంటాకులు కింద పడితే ఏమవుతుంది? ఎరువు అయిపోతుందా? ఈ కణాలన్నీ, ధాతువులన్నీ, ఈ రోగ నొప్పి కణాలన్నీ మళ్ళీ చక్కగా వచ్చి దానికి అనుకూలం అయిపోయి రోగ పదార్థం కాస్త పాజిటివ్ అయిపోతుంది ఎర్ర కణాల కింద. అంటే లోతుగా నేను చెప్పదలుచు అనుభవం చేస్తుంది. రుజువు ఏంటి? కళ్ళజోడు తీసేయటమే, నొప్పి తగ్గటం మీకు తెలుస్తుంది కదా. ఆ అనుభవం కావాలి. ఆ అనుభవం కావాలంటే స్వానుభవంలో ఉన్న నేనుతోనే నేను గమనించి గుర్తించి ఊరుకుంటే చాలు.